కొండలు ఒక అక్కకైతే పెరుగు చట్నీ చేసిడు అందులో అయితే ఇంతలా పొరుగు పొరుగు వచ్చింది పొరుగులో వస్తున్నాయి చూసాంలే మేము టెన్త్ వాళ్ళకైతే ఇంతవరకు మొన్న ఫిజిక్స్ ఇంగ్లీష్ వచ్చి ఇంగ్లీష్ మేడం కి ఎస్టర్డేకి టుడేకి టుమారోకి తేడా తెలియదు సార్ మళ్ళీ మ్యాథ్స్ మేడం మాకు ఫస్ట్ నుంచి

ఫస్ట్ మనకు చాలా దూరంగా తిట్టినారు సార్ అసలు ఏంటమ్మా చేసేది అని ప్రతిదానికి తిట్టడమే లివింగ్ డేట్ బాన్స్ మీరు అని అన్నిటికీ తిడతానే ఉంటారు